పరిత్రం చేద్దామండి ఈమెయిల్ ద్వారా రమ్య రాస్తున్నారు కొత్త గడప పెట్టేటప్పుడు ఏ ఏ వస్తువులు ఉంచాలి తెలియచేయగలరు అంటే రాస్తున్నారు ద్వార ప్రతిష్ట అన్నప్పుడు ద్వార దేవతను అంటే లక్ష్మీదేవి గడపను ఏమంటారు లక్ష్మి దేహళి అంటారు సంస్కృతంలో దేహళి అంటే ఏమర్థము దేహాన్ని తెచ్చేది మనకు ఈ శరీరాన్ని తెచ్చేది ఏది మన కర్మే దేహళి అంటే కర్మే ద్వారం అదే కదా ఆత్మ శరీరంలోకి రావటానికి ద్వారమేది కర్మే దాన్ని దేహళి అంటారు ఆ కర్మను తప్పించకుండా పరమాత్మ ఇప్పించేటువంటిది లక్ష్మీదేవి అందువల్ల దేహడి అంటే లక్ష్మీదేవి భాగం నారాయణుడు కింది భాగాన్ని లక్ష్మీదేవి అందుకే మన సంప్రదాయంలో కింద కడపకు పసుపు కుంకుమ పెడతాం పైన తోరణం కడతాం నారాయణుడికి హారము లక్ష్మికి పసుపు కుంకుమ ఎంత చక్కని సంప్రదాయం అండి ధర్మశాస్త్రంలో ఎన్ని రహస్యాలు చెప్పారు మనం ఆచరించే వాటిని ఒక్కసారి ఎందుకు ఇలా చేస్తున్నాము అని తెలుసుకొని ఆచరిస్తే ఇలాంటి విషయాలు తెలి శరీరం పూలకిస్తుంది మనం లక్ష్మీనారాయణని చూసుకుంటూ వారి దయను పొందుకుంటూ వారి ద్వారా మనం లోపలికి వెళుతున్నాము మధుర భావన కదా అందువల్ల లక్ష్మీ పూజకు ఏమేమి కావాలో అవన్నీ కూర్చుకొని ద్వార ప్రతిష్ట చేయాలి అది దానికి విధానం